హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని నేను కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడు నేను ఎక్కడో తెలుసా ఫ్రెండ్స్? మంగపేట మండలం, ములుగు జిల్లా, మల్లూరు మల్లూరు అనే గ్రామంలో మల్ మల్లూరు గుట్ట అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. గుట్ట ఉంది, అక్కడ ఉన్నా ఫ్రెండ్స్. ఇదిగోండి సైకిల్. ఎక్కడ ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. చాలా ఫేమస్ ఇది. ఇక్కడ స్వామివారి పాదాల స్వామివారి పాదాల నుంచి మనకి నీళ్ళు వస్తూ ఉంటాయి. లక్ష్మీ నరసింహస్వామి వారికి ఇద్దరు భార్యలు కదా ఫ్రెండ్స్, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి. ఆదిలక్ష్మి దార, చెంచులక్ష్మి దార అని పెట్టారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ వాటరు. ఈ వాటర్ కనపడుతుందా ఫ్రెండ్స్ మీకు? కెమెరా మారుస్తాను ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్ వాటర్. ఇదిగోండి ఈ వాటరు చాలా పవిత్రమైనవి, చాలా అమూల్యమైనవి. ఇదిగోండి కొండ కోణాల నుంచి వస్తాయి వాటర్వి. ఇదిగోండి కొండలో నుంచి వస్తాయి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొండలోంచి వస్తాయి వాటరు. ఈ వాటర్ చాలా అమూల్యమైనవి ఫ్రెండ్స్, చాలా పవిత్రమైనవి. ఈ వాటర్ మన ఫిల్టర్ వాటర్ కూడా పనిచేయ ఫ్రెండ్స్. ఈ వాటర్ ముందు చాలా ఆయుర్వేదం కింద కూడా పనిచేస్తాయి ఫ్రెండ్స్ ఇవి. ఈ వాటర్ ఈ వాటర్ తాగడానికి జనాలు వచ్చి క్యాన్లు క్యాన్లు పట్టుకెళ్తున్నారు ఫ్రెండ్స్. క్యాన్లతో పట్టుకెళ్తున్నారు వాటర్ని. చాలా అమూల్యమైన వాటర్ ఫ్రెండ్స్ ఇవి. ఇవి తాగితే ఒంట్లో నొప్పులన్నీ పోతాయంట ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఆదిలక్ష్మి దార. ఇది ఇదిగోండి అక్కడ రాస్తారు చూడండి, ఆదిలక్ష్మి ఆదిలక్ష్మి దార, చెంచులక్ష్మి దార ఆ పక్కన ఉంది ఫ్రెండ్స్. ఇది అక్క దార అంటే ఇది ఇది అక్క దార. చెంచులక్ష్మి దార కింద ఉంది, మీకు చూపిస్తారండి. చెల్లి ద్వారా చెల్లి దార, ఇదే అక్క దార చూపిస్తారండి. ఈ ఈ వాటర్ ఇప్పుడు ఎల్లకాలం వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎండనే లేదు, ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, చలికాలం లేదు, ఎనీ టైం అదే ఫ్లో వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాల నుంచి వస్తాయని నమ్ముతారు ఫ్రెండ్స్ జనాలు, ఇక్కడ జనాలు. కానీ చాలా పవిత్రమైన నీరు. ఇదిగోండి ఫ్రెండ్స్ చెల్లిదార, చెంచులక్ష్మి చెల్లిదార. ఇదిగోండి ఈ వాటర్ చాలా పవిత్రమైనవి ఫ్రెండ్స్, చాలా పవిత్రమైనవి, చాలా శుద్ధమైన వాటరు, పరిశుద్ధమైన వాటరు. ఇదిగోండి ఫ్రెండ్స్ పైన వాటర్ ఎక్కడి నుంచి వస్తే చూపిస్తారండి. ఇంక ఇక్కడ కొండల్లో నుంచి వస్తున్నాయి. ఇదిగోండి వాటర్ కనపడుతున్నాయి మీకు కొండల్లో నుంచి. ఇంకా పైకి పోతే ఇంక పైన కనబడట్లేదు.
శ్రీమన్నారాయణ. భగవద్ బంధువులారా, ఇది శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహ క్షేత్రం. ఈ క్షేత్రం పేరు శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహ క్షేత్రం. వరల్డ్ ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి దేవాలయం, స్వయంభూ దేవాలయం, మానవ నిర్మితమైంది కాదు. సాక్షాత్ భగవంతుడే పద్మభౌషి ద్వారా స్వామివారిని ఆవాహన చేసి ఈ క్షేత్రంలో ఉండడం జరిగింది. స్వామివారు స్వయంభూ, శరీరం మొత్తం మెత్తగా ఉంటుంది, ఒంటిండా రోమాలు ఉంటాయి, నాభిలోంచి ద్రవం కారుతూ ఉంటుంది, పాదాల నుంచి జలపాతం వస్తుంది. అక్కడ బావిలో వస్తుంది, కోనేరులో వస్తుంది, కింద జలపాతం మూడు చోట్ల పారుతుంటుంది. స్వామివారి వయసు ఏడు వేల సంవత్సరాలు. రామాయణ కాలం నాటి దేవాలయం. దాదాపు చుట్టూ గుడి చుట్టూ దాదాపు ఎనిమిది వరుసలు బడ రాతి సమాధులు ఉంటాయి. ఆరు అడుగుల పొడుగు, ఆరు అడుగుల వెడల్పు, ఆరు అడుగుల లోతు. దాదాపు ఎనభై ఆరు లక్షల సైన్యం యుద్ధం చేసి చనిపోయిన సమాధులు, రాజు రాజు చనిపోయిన వాళ్ళందరినీ ఉట్టిగా బారేయకుండా రాతి కట్టడాలు కట్టి అందులో సమాధులు చేయడం జరిగింది. గుడి చుట్టూ ఎనిమిది వరుసలు కూడా ఎనిమిది లక్షల చిల్లర ఉంటాయి. ఆ సమాధుల మీద ఆ యొక్క కాలమానం గుర్తులు ఉంటాయి. దీర్ఘ చతురస్రాకార మార్కింగ్ ఉంటుంది, ఆ తర్వాత గుంట ఉంటుంది, east west south north marking ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఆ యొక్క సమాధులలో ఒక లక్ష సమాధి దాటితే ఒక బొమ్మ ఉంటుంది. ఈ విధంగా గుడి చుట్టూ ఎనిమిది వరుసలు పడి ఉన్నాయి. హిరణ్యాక్ష హిరణ్యకశిపులను సంహరించిన తర్వాత స్వామివారు అంతర్ధానం అయిన తర్వాత పద్మాభ ఋషి స్వామివారిని లోక కళ్యాణార్థం ఆవాహన చేయడం జరిగింది. ఆ సందర్భంలో దిలీపకర్ణి మహారాజుకు సైన్యానికి యుద్ధం జరిగింది. ఆ సైన్యంలో ఎనభై ఆరు లక్షల సైన్యం చనిపోవడం చేత మొత్తం గుడి చుట్టూ భద్రపరచబడింది వాళ్ళందరినీ. ఆ విధంగా ఇప్పటికీ ఏడు వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ దేవాలయం నడుస్తుంది. ఈ దేవాలయంలో నేను తొమ్మిదో తరం పూజారిని. స్వామివారికి నిజరూప దర్శనం ప్రతి శనివారం ఆదివారం స్వామివారి నిజరూపం చూపిస్తారు. ఆయన ఉనికి, ఆయన జీవన విధానం, ఆయన ఎలా ఉన్నాడో మొత్తం చూపిస్తారు. పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిజరూప దర్శనం జరుగుతుంది. స్వామివారి సంతానం లేని వారికి, ఆరోగ్యం బాగాలేని వారికి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి స్వామివారి నాభి తీర్థం ఇస్తారు. ఆ నాభిలో నుంచి కారే ద్రవాన్ని ఏదైతుందో దాన్ని బంగారపు గిన్నెలో పట్టి అందరికీ గవర్నమెంట్ ఎండోమెంట్ యాక్ట్ అయింది కాబట్టి ఎండోమెంట్ ప్రకారంగా రసీదు తీసుకుని అందరికీ ఆ నాభి ద్రవాన్ని పోస్తారు. టికెట్ తీసుకున్న వాళ్ళందరికీ సంతానం లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, ఒంట్లో బాగలేకపోయినా, దీర్ఘకాలిక వ్యాధులున్నా, కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, సహజంగా అనేక రకాల బాధపడుతున్న వారికి ఆ నాభి చందనం తీర్థం ఇస్తారు. దానికి గవర్నమెంట్ టికెట్ కట్టాలి. ప్రతి శనివారం ఆదివారం మాత్రమే ఇస్తారు. ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు శనివారం ఆదివారం నిజరూప దర్శనం ఉంటుంది. స్వామివారి కళ్యాణం నెలకొక్కసారి శాంతి కళ్యాణం ఉంటుంది. భక్తులు ఎవరన్నా అనుకున్నట్టయితే సంవత్సరం పొడుగుతా శాంతి కళ్యాణం చేయించవచ్చు. ఆ విధంగా భక్తులు ఎవరన్నా ఉంటే ఫోను ద్వారా తెలియపరిచినట్టయితే వారి పేరు మీద శాంతి కళ్యాణం చేయటం జరుగుతుంది.
ఆ తర్వాత స్వామివారి వైశాఖ పౌర్ణమి రోజున మధ్యాహ్నం అభిజిన్ లగ్నంలో పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల కళ్యాణం ఉంటుంది. కొన్ని లక్షల జనం స్వామివారి దర్శనానికి వస్తుంటారు. ఇప్పటికీ స్వామివారి జలపాతం పాదాల కింద నుంచి బారుతూనే ఉంటుంది. ఆ తీర్థం ఆ చింతామణి అనే పేరు. రాణి రుద్రమదేవి యుద్ధంలో చాలామంది చనిపోయిన తర్వాత ఆరోగ్యం బాగలేక ఆమె చింతామణి నామకరణం చేసింది. ఇప్పటికీ ఆ చింతామణి జలపాతం వస్తున్నది. అది B P, sugar, hysteria, fits, ulcer, cancer, heart attack, sugar వ్యాధులు తక్కువైపోతాయి. ఇప్పటికీ అనేక రకాల కొన్ని పద్నాలుగు వేల వనమూలికలతో ఇక్కడ గుడి చుట్టూ ఉంటాయి. మహామహా వనమూలికలు ఉంటాయి ఇక్కడ చుట్టూ. ఆ యొక్క వనమూలికలు చుట్టూ ఆ నీళ్లు తాగడం చేత B P, sugar, hysteria, fits, ulcer, corona టైంలో కొన్ని లక్షల మంది ఆ యొక్క వ్యాధిని పడిన వాళ్ళు ఆ నీళ్లు తాగి బతికారు. ఇక్కడ ఇక్కడే గుడి దగ్గరే ఉన్నారు. దాదాపు మూడు నెలలు ఇక్కడే ఉన్నారు. అందరికీ మేము భోజనాలు ఫ్రీగా పెట్టాము ఇక్కడ ఈ మూడు నెలలు లాక్డౌన్లో. కాబట్టి ఇప్పటికీ స్వామివారి అనేక మహిమలు. జై Srimannarayana. Nine eight four eight one three five seven three one nine double four zero three five eight one three two. మీకు ఎలాంటి ధర్మ సందేహాలను అడుక్కోవచ్చు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అక్క ఈ అప్ప ఎక్కిచ్చాను చూసారు, ఈ అప్ప ఎక్కిచ్చాను. ఇదిగోండి అండి, ఇప్పుడు ఆ అప్ప ఎక్కించాలి. అది నా సైకిల్. ఇదిగోండి ఫ్రెండ్స్ నా సైకిల్. ఇప్పుడు ఈ అప్ప ఎక్కించాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం మల్లూరు గుట్టకు వచ్చాం కదా ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ పైన ఉంది టెంపుల్. లోపలికి వెళ్ళే దారి ఫ్రెండ్స్ ఇది.
అలా మెత్తగా మన మానవ దేహం ఎలా ఉంటుందో ఆ స్వామివారి శరీరం కూడా మెత్తగా.